సీఎం చంద్రబాబు DSC నోటిఫికేషన్ విడుదల చేయడంపై రాష్ట్రంలోని నిరుద్యోగులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. కడప కోటిరెడ్డి కూడలిలో సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. Thank you C M sir, thank you Lokesh sir అనే ప్లకార్డులు పట్టుకుని ప్రదర్శన చేశారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని మహిళా అభ్యర్థులు సంతోషం వ్యక్తం చేశారు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే మెగా DSC ఇస్తాం, మొట్టమొదటి సంతకాన్ని మెగా DSC మీద పెడతామని చెప్పేసి చెప్పిన తర్వాత అధికారంలోకి రా వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా DSC మీద పెట్టి టెట్ కూడా నిర్వహించి ఆయన పుట్టినరోజు సందర్భంగా మెగా డిఎస్సికి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆయన పుట్టిన రోజు కానుకగా నిరుద్యోగులు ఈ రోజు పండగ చేసుకుంటున్నారు. ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ పితామహుడుగా చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది.
నేను DSC ఆస్పిరెంట్. గత ఫైవ్ ఇయర్స్ నుంచి నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను, DSC నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది. వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వంలో ఎటువంటి నోటిఫికేషన్ రాలేదు. జస్ట్ టెట్ నామమాత్రంగా నిర్వహించడం జరిగింది. అది కూడా లాస్ట్ మూమెంట్లో జరిగి జరిగింది. అది చాలా బాధాకరంగా ఉంది నాకైతే. ఇప్పుడు ఏదైతే సంతకం చేశారో ఆ మాట ఇంప్లిమెంటేషన్లో వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం. నిరుద్యోగ యువత చాలా మంది ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్. వాళ్ళంతా వాళ్ళంతా తరపున నుంచి నేను thanks చెప్పుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటి సంతకం చేసిన DSC మెగా DSC నిన్న చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేశారు. దీనికి DSC విద్యార్థులందరూ చాలా సంతోషంగా ఉన్నాము. DSC ప్రిపరేషన్ కొరకు మూడు నెలల సమయం ఇస్తే బాగుంటుందని మా DSC విద్యార్థులందరి తరపున కోరుచున్నాను సార్. ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో ఎగ్జామ్ జరిపితే అందరికీ న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము సార్.